హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారికి అదృష్ట దైవము ఎవరు అనేది మనం తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ముందుగా తమ రాస్యాధిపతిని పూజించడం చాలా చాలా మంచిది. మీ యొక్క రాస్యాధిపతి శనిదేవుడు. శనిదేవుణ్ణి ఆరాధించడం వల్ల మీకు చాలా వరకు మంచి ఫలితాలు అనేది కలుగుతుంది. యూజువల్గా ఈ రాశి వచ్చేసి వాయుతత్వ రాశి, చాలా వేగంగా ఉంటారు. మీ యొక్క రాశికి భాగ్యస్థానాధిపతి శుక్రుడు కాబట్టి మీరు మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం చాలా చాలా మంచిది. మీరు మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. దాంతోపాటుగా మీరు మహావిష్ణువుని కూడా పూజించడం చాలా చాలా మంచిది. సో యూజువల్గా ఈ రాశిలో పుట్టిన వాళ్లకు మహాలక్ష్మి అమ్మవారు లేదా మహావిష్ణువు ఇష్టదైవంగా ఉండేందుకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు వచ్చేసి లక్ష్మీ అమ్మవారు అలానే మహావిష్ణువును కలిపినట్టుగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించడం వల్ల మీకు మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మీ యొక్క కులదైవాన్ని పూజించడం, గ్రామ దేవతలను పూజించడం కూడా మీకు చాలా విధాలుగా మంచి ఫలితాల్ని కలిగిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు అదృష్టాన్ని కలిగించే దేవతలను మీరు పూజించండి, మంచి ఫలితాలని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.